హలో అండి, welcome back to my channel. Meal maker pulao లంచ్లోకైనా డిన్నర్లోకైనా 10-15 మినిట్స్లో సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ముందుగా మిల్ మేకర్ని వేడి నీళ్ళలో ఇలా వేసేసి పక్కన పెట్టేసుకోవాలి. అండ్ ఈ పులావ్ నార్మల్ రైస్తో అయినా బాస్మతి రైస్తో అయినా చేసుకోవచ్చండి. నేనైతే బాస్మతి రైస్ నానబెట్టేశాను ఒక గ్లాస్ వరకు. ఇంకా స్టవ్ పైన కుక్కర్ పెట్టేసి ఆయిల్ వేసుకొని అది కొంచెం వేడైన తర్వాత అందులోకి గరం మసాలా స్పైసెస్ వేసుకుంటున్నాను. అవి వేసిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి వేసి ఒకసారి కలిపేసుకొని అవి వేగనివ్వాలి. ఇప్పుడు అందులోకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అలాగే కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. పసుపు కొందరు వేస్తారు, వేయరండి. నేనైతే పసుపు యాడ్ చేస్తాను. ఇవి రెండు వేసేసి మంచిగా కలిసేలాగా కలిపేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, పసుపు ఇలా ఆనియన్స్లో ఆయిల్లో అంతా కలిసిన తర్వాత అందులోకి నేను ముందుగానే నానబెట్టుకున్నాను కదా మిల్ మేకర్ వేడి నీళ్ళలో, ఆ వాటర్ అంతా తీసేసి ఇవి కూడా యాడ్ చేసుకోవాలి. మనం నాన్ వెజ్ చేసినప్పుడు ఎలా వేయించుకుంటామో అలా వేయించుకోవాలండి. ఎందుకంటే ఇది చప్పగా ఉంటాయి కాబట్టి మనం కొంచెం మసాలాలో ఫ్రై చేసుకుంటే బాగుంటాయి. కొంచెం ఇలా ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత అందులోకి కొంచెం కారం, ఉప్పు అలాగే టమాటోస్ వేసుకుంటున్నాను. కారం ఎక్కువగా ఏం వేసుకునేది ఏముండదు, పులావ్ కాబట్టి నార్మల్గానే వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా యాడ్ చేసాం కదా, ఎక్కువ వేసుకుంటే కూడా తినలేము, స్పైసెస్ కూడా వేస్తాం కాబట్టి ఇలా మంచిగా ఒకసారి కలిపేసుకొని టమాటోస్ మగ్గే వరకు ఇలా మగ్గించుకున్న తర్వాత అందులోకి పెరుగు వేసుకుంటున్నాను. నేను 2 స్పూన్లు అయితే వేసుకుంటున్నానండి. కొంచెం పెద్ద స్పూన్తో 2 స్పూన్లు పెరుగు వేసేసి ఒకసారి కలిపేసుకోవాలి. ఇవి మంచిగా ఆయిల్లో ఉడికించుకోవాలండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది. కుక్కర్లోనే కాబట్టి మనకు వాటర్ క్వాంటిటీ కూడా రైస్కి ఎంత పడతాయో అంత తీసుకొని వేసుకోవచ్చు. ఇలా అంతా కలిపేసిన తర్వాత అది ఇలా ఆయిల్లో ఉడికేటప్పుడు అందులోకి నేను బిర్యానీ మసాలా యాడ్ చేశాను. అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసుకుంటున్నాను. లేదు అంటే గరం మసాలా ఒకటైనా వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. ఇలా అంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా మిల్ మేకర్స్కి ఈ మసాలా అంతా మంచిగా ఉడికించుకోవాలండి. మిల్ మేకర్కి పడితే చాలా బాగుంటుంది తినేటప్పుడు. నేను కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసేసాను. ఇవి కూడా ఒకసారి కలిపేసుకొని అందులోకి మనం ముందుగా కడిగి పెట్టుకున్నాం కదా బాస్మతి రైస్, అవే యాడ్ చేసుకోవాలి. నేను ఒక గ్లాస్ వరకు నానబెట్టానని చెప్పాను కదండి, ఒక గ్లాస్కి 2 గ్లాసుల వరకు వాటర్ అయితే వేస్తాను. ఇది మనం రైస్ వేసి కలపాల్సిన అవసరం ఏం లేదండి, మళ్ళీ కలిపితే నానిన బియ్యం విరిగిపోతాయి. ఇలా రైస్ వేసిన తర్వాత సరిపడా వాటర్ వేసుకొని మనం కలిపేసుకుంటే సరిపోతుంది.
ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి నేనైతే మీడియం ఫ్లేమ్లో ఒక 4 విజిల్స్ పెట్టుకున్నానండి. మనం చేసుకునే క్వాంటిటీ బట్టి స్పైసెస్ కానీ మిల్ మేకర్ కానీ యాడ్ చేసుకోవచ్చండి. నేను ఒక గ్లాస్ కోసమే చేస్తున్నాను కాబట్టి అన్నీ కొంచెం కొంచెంగా వేసి చేస్తున్నాను. 4 విజిల్స్ వచ్చిన తర్వాత వెంటనే మూత తీసేసాను. ఎందుకంటే ఆ వేడికి అన్నం మళ్ళీ మెత్తగా అవుతుంది, అందుకనేసి రైస్ పొడి పొడిగా ఉంటుంది వెంటనే తీసేస్తే, లేదంటే ఆవిరికి ఇంకా మెత్తగా అవుతుంది. చూసారు కదండి, చాలా సింపుల్గా అయితే మనకి meal maker pulao అయితే రెడీ అయిపోయింది. వేడివేడిగా సర్వ్ చేసుకొని తినొచ్చు. బయట చల్లగా ఉంది వెదర్ అయితే. నేనైతే డిన్నర్లోకి చేశాను. మీకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, share, subscribe. Thank you so much.